హాయ్, అందరికీ నమస్కారం అండి. Welcome back to Sharath updates YouTube channel. April 1వ తేదీ నుండి కొత్త పెన్షన్ స్కీమ్ రూల్స్ నోటిఫై చేసిన పిఎఫ్ఆర్డిఏ, అర్హతలు సహా వివరాలు ఇవి. కేంద్ర ప్రభుత్వం ఉద్యోగుల కోసం తీసుకొచ్చిన కొత్త పెన్షన్ స్కీమ్ యూనిఫైడ్ పెన్షన్ పథకం ఏప్రిల్ 1వ తేదీ నుంచి అమలులోకి రానుంది. ఈ క్రమంలో పెన్షన్ రెగ్యులారిటీ సంస్థ పిఎఫ్ఆర్డిఏ నిబంధనలకు సంబంధించిన గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఆ వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి మీరు చేయాల్సింది వీడియోను పూర్తి వరకు చూడడం. ఎక్కడా కూడా వీడియోని పూర్తి వరకు చూస్తేనే ఈ వీడియోలో ఉన్న సమాచారం మీకు అర్థమవుతుంది. అలాగే ఇలాంటి వీడియోని లైక్ చేస్తే నాకు ఇలాంటి వీడియోలు చేయడానికి మోటివేట్గా ఉంటుంది. చాలా కాలంగా ఎదురు చూస్తున్న యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్కు సంబంధించిన కీలక నిర్ణయం తీసుకుంది పెన్షన్ రెగ్యులారిటీ సంస్థ Pension Fund Regulatory and Development Authority. UPI అమలుకు సంబంధించిన రెగ్యులేషన్స్ జారీ చేస్తూ గురువారం ఓ నోటిఫికేషన్ జారీ చేసింది ప్రభుత్వం. ప్రస్తుతం నేషనల్ పెన్షన్ స్కీమ్ పరిధిలో ఉన్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కోసం తీసుకొచ్చిన యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ ఏప్రిల్ 1వ తేదీ 2025 నుంచి అమల్లోకి రానుంది. మరి ఈ కొత్త పెన్షన్ పథకం అర్హతలు, నిబంధనల గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. నోటిఫికేషన్ ప్రకారం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు అర్హులు. అయితే కొన్ని షరతులు అయితే ఉన్నాయి దీనికి. ఏప్రిల్ 1వ తేదీ నుంచి 2025 నాటికి సర్వీసులో ఉండి ఇప్పటి వరకు ఎన్పిఎస్ పథకంలో ఉన్నవారు అర్హులు. అలాగే ఏప్రిల్ 1వ తేదీ 2025 తర్వాత కేంద్ర ప్రభుత్వం సర్వీసులో చేరే కొత్త ఉద్యోగులు విధుల్లో చేరిన 30 రోజుల్లోగా యూపీఎస్లో చేరాల్సి ఉంటుంది. మార్చి 31 తేదీ లోపు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకున్న ఉద్యోగులు సైతం అర్హులు. అలాగే యూపీఎస్ ఎంచుకునే లోపే రిటైర్ అయిన లేదా మరణించిన తర్వాత భాగస్వామికి అర్హత లభిస్తుంది. అయితే ఒకసారి యూపీఎస్ పథకంలో చేరితే మళ్ళీ ఎన్పిఎస్ వంటి పాత పెన్షన్ పథకాల్లోకి మార్చేందుకు అవకాశం ఉండదు. యూపీఎస్లో నెలవారీ కాంట్రిబ్యూషన్ ఎంత? గెజిట్ నోటిఫికేషన్ ప్రకారం ఉద్యోగులు తమ బేసిక్ వేతనం నుంచి 10% కాంట్రిబ్యూట్ చేయాల్సి ఉంటుంది. ఇది యూపీఎస్ సబ్స్క్రైబ్ పిఆర్ఏఎన్లో క్రెడిట్ అవుతుంది. దానికి సమానంగా కేంద్ర ప్రభుత్వం సైతం జమ చేస్తుందా? అలాగే అదనంగా చెల్లించేందుకు అవకాశం ఉంది. బేసిక్ పే డిఏలో 8.5% వరకు చెల్లించవచ్చు. ఇది అదనపు ప్రయోజనాన్ని కల్పిస్తుంది. యూపీఎస్ సబ్స్క్రైబర్ కనీసం 10 ఏళ్ల పాటు ఉద్యోగం చేసినట్టయితే ఆ తర్వాత నెల 10,000 చొప్పున పెన్షన్ వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఈ స్కీమ్లో లాకిన్ పీరియడ్ 3 ఏళ్ళు ఉంటుంది. ఆ తరువాత 25% ముందస్తుగా పాక్షికంగా విత్డ్రా చేసుకోవచ్చు. అయితే గరిష్టంగా 3 సార్లు మాత్రమే ఇలా విత్డ్రా చేసుకునే అవకాశం ఉంటుంది.
పెన్షన్ ఎలా లెక్క చేస్తారు? యూనిఫైడ్ పెన్షన్ పథకం సబ్స్క్రైబర్ సర్వీసును బట్టి పెన్షన్ లెక్కింపు అనేది ఉంటుంది. 25 సంవత్సరాల లేదా అంతకు మించి ఉద్యోగం చేసినట్టయితే రిటైర్మెంట్ తర్వాత చివరి 12 నెలల కనీసం వేతనం సరాసరి తీసుకుంటారు. అందులో 50% పింఛన్ అందిస్తారు. 10 సంవత్సరాల నుంచి 25 సంవత్సరాల లోపు సర్వీసు ఉంటే కనీస పెన్షన్ 10,000 అందిస్తారు. పెన్షన్ తీసుకునేవారు మరణిస్తే జీవిత భాగస్వామికి 65% పెన్షన్ చెల్లిస్తారు. యూపీఎస్ రూల్స్ ప్రకారం ఉద్యోగులు, వారి కుటుంబాలకు డియర్నెస్ రిలీఫ్ వస్తుంది. నెల జీతంలో 10% చొప్పున ప్రతి 6 నెలలకు లెక్కించి రిటైర్మెంట్ సమయంలో చెల్లిస్తారు. అయితే ఇది పెన్షన్పై ప్రభావం చూపించదు. వీడియోలో ఉన్న సమాచారం నచ్చితే లైక్ చేయండి.